నమస్కారం, నేను మీ గోవర్ధన్. కలియుగ ప్రత్యక్ష దైవం తిరుమల తిరుపతి శ్రీ వెంకటేశ్వర స్వామి లడ్డు తయారీలో కల్తీ నెయ్యి వినియోగం ఆరోపణలపై తీవ్ర దుమారాన్ని రేపాయి. అయితే ఈ కేసులో సంచలన విషయాలు సిబిఐ దర్యాప్తులో బయటకు వచ్చాయి. శ్రీవారి లడ్డు తయారీలో నెయ్యిలో కల్తీ జరిగిందన్న ఆరోపణలపై సిబిఐ నిర్వహించిన దర్యాప్తులో సంచలన విషయాలు వెలుగులోకి వచ్చాయి. టీటీడీ టీటీడీకి సరఫరా చేసిన నెయ్యిలో ఎలాంటి జంతు కొవ్వు కలవలేదని స్పష్టంగా నిర్ధారణ చేసింది. లడ్డు నెయ్యి నాణ్యతపై వచ్చిన ఆరోపణలు ఆరోపణల నేపథ్యంలో మరింత లోతైన విచారణ సిబిఐ చేపట్టింది. ఈ క్రమంలో గుజరాత్లోని నేషనల్ డైరీ డెవలప్మెంట్ బోర్డు ద్వారా నెయ్యి నమూనాలను మరోసారి పరీక్షించారు. అయినప్పటికీ ఆ నెయ్యిలో ఎలాంటి కొవ్వు పదార్థాలు కలవలేదని నిర్ధారణ జరిగింది. ఎన్డీడీ బోర్డు రిపోర్ట్ ఇవ్వడం కూడా జరిగింది. సిబిఐ రెండు వేల ఇరవై ఐదు జనవరి ఎనిమిదిన ఎన్డీడీబీకి లేఖ కోరింది. అనుగుణంగా పరీక్షలు నిర్వహించిన తర్వాత జనవరి రెండు వేల ఇరవై ఐదు మార్చి ఇరవై ఏడున నివేదిక సిబిఐకి అందజేసింది. ఈ నివేదికలో జన్ శ్రీవారి ప్రసాదంలో వాడే నెయ్యిలో ఎలాంటి కొవ్వు పదార్థాలు కలవలేదని స్పష్టం చేయడంతో స్పష్టం చేయడం జరిగింది. దీనితో భక్తులలో నెలకొన్నటువంటి ఒక ఆలోచన కావచ్చు ఏదైతే ఉందో దానికి ముగింపు పలకడం జరిగింది సిబిఐ సంస్థ. అప్పట్లో పవన్ కళ్యాణ్ సార్ జంతు కొవ్వు కలవడం జరిగిందని చెప్పడం జరిగింది. మరి ఈ విచారణ పూర్తి అయిన తర్వాత వచ్చిన రిపోర్ట్ను బట్టి ఇప్పుడు పవన్ కళ్యాణ్ సార్ ఏం మాట్లాడతారో చూడాలి. అదేవిధంగా చంద్రబాబు సార్ ఇంకా ఆ నెయ్యి శ్రీవారికి ఇచ్చేటువంటి ప్రసాదంలో కూడా కల్తీ జరిగిందంటూ మాట్లాడడం జరిగింది. మరి చంద్రబాబు సారు దీనిపై ఏం మాట్లాడతారో చూడాలి. సో వైసీపీకి ఒక విధంగా ఇది మంచి జరుగుతుందా అని చూడాల్సిన అంశం. సో భక్తులు దీనిపై మీ స్పందన కామెంట్ రూపంలో తెలియజేయండి.